ఏం చెప్పాలి మీడియాకు?
మే మా బాబు
మేము చెప్పింది రావట్లేదు సార్.
అది
దానికి మీరు ఏది సృష్టించుకొని ఏదేదో ఒకటికొకటి ఏదో మీరు చూపిస్తున్నారు. అలాంటప్పుడు మేము ఏం మాట్లాడాలి? మేము ఒకటి మాట్లాడితే మేము మాట్లాడింది స్పష్టంగా అది వస్తే కదా సార్ మా బాధ తీరేది.
మీరు ఏం జరిగిందని చెప్పాలంటున్నారు చెప్పండి మా.
ఏం జరగ మా పాప సోమవారం పొద్దున ఎనిమిది గంటలకు కాలేజ్ కని బయలుదేరింది.
అమ్మ
బయలుదేరింటే పాప వచ్చేసి కాలేజ్కి ఇంకా రాలేదని మా ఆయనకు మెసేజ్ పెట్టి కాల్ చేశారు. పాప ఇంటికి రా స్కూల్ కాలేజ్కి వెళ్ళలేదంట మా ఆయన ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చాను. మా సొంతూరు హనుమన్ గుత్తి, ఎరుగుంట్ల మండలం హనుమన్ గుత్తి. ఇక్కడికి చిన్న పొదుపు మీటింగ్గా నేను ఇక్కడికి వచ్చాను.
ఫస్ట్ మీరు పైకెట్టు బిట్టి
ఈ ఫోన్ చేసిన వెంటనే మా బావ కొడుకైన సురేంద్రను బైక్లో తీసుకొని వెంటనే బస్సుకి అయితే లేట్ అవుతుందని బైక్లో తీసుకొని వెళ్ళి కాలేజ్ దగ్గర విచారించుకుంటే పాప రాలేదమ్మా పొద్దున్న నుంచి కాలేజ్ కంటే. ఫ్రెండ్స్ను విచారించుకుంటే మాతో గండికోటకు పోతానని చెప్పింది అన్నారు. ఆత్రంగా ఆత్రంగా మా పాప కనిపించలేదని టెన్షన్లో మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బాబును ఒక్కరిని పంపించడం. మా పాప కనిపించలేదన్న ఆత్రంతో ఆ అబ్బాయి ఏమో ఏం జరిగిందో అని వెళ్ళింటే నా కొడుకే నా కూతుర్ని చంపినా అని ఎంత నిర్దాక్షిణ్యంగా చెప్తారు సార్. అన్న చెల్లెని చంపుతాడా? ఎంత పరువు ప్రతిష్ట కోసము అయితే నాలుగేట్లు వేసుకుంటాం తల్లిదండ్రులుగా, కాదనట్లేదు. చంపేంత క్రూరత్వంగా ది దిగజారలేదు సార్ ఇంకా. అది సొంత అన్న పాప బట్టలు తీస్తాడా?
నేను కూడా
అన్నగారు బట్టలు తీస్తారా? గొంతు పీసికి చంపేసినారా? అదే మీకు వచ్చిందా రిపోర్ట్స్ లో ఒప్పుకుంటా. పాప ఒంటి మీద కార్లు, గాయాలు ఇవన్నీ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత కదా మీరు మాట్లాడాలా.
పోయింది.
జరగలేదని మీరు చెప్తున్నారు, కానీ రిపోర్ట్ ఇంకా రాలేదు కదా.
వచ్చేసి అధికారులకు దగ్గరకు వచ్చిందమ్మా. దానిపైన వాళ్ళు వేరే ఆలోచన చేస్తున్నారు. ఎందుకు రిపోర్టులో రేప్ జరగలేదు అని తెలిసిన టైంలో ఇంకా వేరే ఆలోచన ఏం చేస్తారు మీరు చెప్పండి.
అంటే చనిపోయిందన్న మాకు తెలియాలి కదా.
అదే
రేపు జరగలేదు మేము కూడా ఒప్పుకుంటాము. మరి గాయాలు ఎట్టొచ్చాయి పిల్ల మీద? ఆ గాయాలు కల కారణాలు చెప్పండి. మరి డ్రెస్ లేకుండా లగ్నంగా ఎట్లా పడింది?
ఒక అన్నలు
మీకు తోడుబుట్టిన వాళ్ళు లేరా? మీకు తోడుబుట్టిన వాళ్ళు తల్లిదండ్రులు అమ్మగారు లేరా? మీరు కోపం చేసుకోరా చెల్లెళ్ళ మీద? ఏదన్నా చిన్న మిస్టేక్ మీ చెల్లెళ్ళు చేస్తే ఇంత దారుణంగా బట్టలు తీసి మరీ చంపుతారా?
చెప్పండి. మేము అలాగే చేసుకుంటాము, మా ఇళ్ళలో ఇట్లా పద్ధతి ఉంది కాబట్టి మీరు కూడా అట్నే చేసినామని మాట్లాడతారా? మాట్లాడండి. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, నిజ నిజాలు తెలుస్తాయి. నా కూతురు ఎంత దుర్మార్గం, ఎంత దయనీయ పరిస్థితుల్లో చూసుకున్నామో మాకు తెలుసు. అలాంటి పరిస్థితే మేమే మాటలు పడుతున్నాం, మేమే మా పిల్లని చంపుకున్నాం అంటున్నాం. మా పిల్లను మేము ఎక్కడో గండికోటకు తీసుకుపోయి పది మంది నగ్నంగా అంత చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసుకునే వాళ్ళు. ఇంకేంటో న్యాయం చెప్పండి మీరు. మేము మాట్లాడింది మేము మాట్లాడింది వెయ్యండి, వేరేది ఎందుకు వేస్తున్నారు? మా బాధ చెప్పుకునేది మాకు న్యాయం జరగడం కోసమే కదా మేము మీకు చెప్పుకునేది. మరి న్యాయం జరగకపోగా మేమే దోషులమా? అన్నానా? చెల్లెళ్ళు ఎంక్వైరీ కోసం వెళ్ళి చూసుకునేందుకు అన్న చెల్లెల్ని చంపుతారా? ఏ ప్రూఫ్స్ తో మీరు చంపినారని నిరూపించండి.
ఇంతవరకు
అన్యాయం అయిపోయినాం. మాకు ఎవరి మీద అనుమానమో మేము చెప్పాం, మీరు వాళ్ళను కేసు పెట్టి లోపల పెట్టారు. మీరే న్యాయం చేయండి, నేను ఏం కోరడం లేదు. ఇంక ఇంతకు మించి నేను మాట్లాడే ఓపిక నాకు లేదు సార్. నా కూతురు పోయిన దుఃఖంలో ఉండా, ఎన్ని మాట్లాడినా ఏం జరిగినా నా కూతురు తిరిగి రాదు. తిరిగి తెస్తారా చెప్పండి? మరి ఇంక నేను ఏం కోరాలి? న్యాయం పోలీసు వాళ్ళనే కోరుతాను. వాళ్ళు ఏం చేస్తారో చెయ్యండి, వాళ్ళు చేస్తే నేను తీసుకుంటాను.
Thank you తల్లి.
ఒక్కడు వచ్చాడా లేదా? ఇక్కడ నుంచి మా కొడుకు సురేంద్ర సురేంద్ర ఆ అబ్బాయి వెళ్ళిన టైము, ఆ అబ్బాయి ఆడ చూసిన టైము మొత్తం మీకు తెలుస్తుంది కదా. ఆ టెన్ మినిట్స్ లో ఒక అమ్మాయి అంత గాయపరిచి చంపేస్తారా?
మేడం, సురేంద్ర అనే అతను ఎన్ని గంటలకు కలిసి
అది మేము టైం ఎగ్జాక్ట్ గా ఇంత టైం అని మేము చూసుకోలేదండి.
మీరు ఆయన ఇద్దరు పోయినారా స్కూల్ దగ్గర, కాలేజ్ దగ్గరికి?
నేను నా కొడుకు వెళ్ళాను సార్.
మీరు అక్కడి నుంచి ఆయన ఒక్కరిని పంపించారు.
నేను నేను వస్తానా అంటే పిన్ని నువ్వు ఇంకొక సైడ్ ఎత్తుకో, నేను ఇటు సైడ్ వెళ్తా. నేను చేసిన మిస్టేక్ ఆ అబ్బాయిని ఒంటరిగా పంపించడం. ఇంకొక పది మందిని వేసుకొని పంపించింటే బాగుండేది, కానీ మాకు ఆ థాట్ రాలేదు. అమ్మాయి కనిపించలేదన్న ఒక్క భయంతో, ఒక ఆత్రంతో అబ్బాయి ఒక్కడు వెళ్ళాను. అదే నేను చేసిన మిస్టేక్ ఆ అబ్బాయి మీదకి వేస్తున్నారు.
అది చాలా.
మేము మా పాపను పోగొట్టుకొని మేము తిరిగి మేము ఒక సిఐ ఒక ఎస్ఐని ఎంటమ్మడి పెట్టుకొని తెల్లవార్దులు ఉండి గండికోటలో మొత్తం అన్నీ చూసి వాళ్ళ వెనకముండి సీసీ ఫుటేజీలు మొత్తం ఏ టు జెడ్ అన్నీ చూసుకొని వాళ్ళ వెనకముడి ఉంటే ఇప్పుడు నేను మా సురేంద్ర మేము చేసినామని మా మీద నిందలు వేస్తున్నారు. అనవసరమైన ప్రెస్, అనవసరమైన టీవీలో రిపోర్ట్లు టీవీలలో ఎక్కువ చేస్తున్నారు సార్. ఇది అసలు పద్ధతి కాదు. ఏ రిపోర్ట్లు రాలేదు, ఏమీ లేదు. మా మా నన్ను మా తమ్ముణ్ణి నేనే మేమే చంపినామని చెప్తున్నారు. అది చాలా తప్పు. నేను యాడికి పోవాలని పోతా, డిఐజీ కాడికి అయినా పోతా, ఎస్పీ కాడికైనా పోతా, పోవటం పడితే కన్నా చంద్రబాబు నాయుడు సార్ కాడికైనా పోతా న్యాయం కోసం.
అతన్నే. అందుకు అతన్ని ఎన్కౌంటర్ చేయాల్సిందే. అది విషయం. దయా.